కోసిగి మండల కేంద్రమైన కోసిగి గ్రామంలోని కోరమండల్ నందు గ్రామస్తులు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించిన ఎస్ఐ చంద్రమోహన్ గారు, ఎవరైనా ఇతర ప్రాంతాలకు వలసలు, దేవస్థానాలకు వెళ్తే వారు తమ నగదు, ఆభరణాలు బ్యాంకులో భద్రపరుచుకోవాలని తెలిపారు. ప్రతి ఒక్కరూ తమ అంగళ్లలో సీసీటీవీ ఏర్పాటు చేసుకుంటే వారికే మేలు జరుగుతుందని అన్నారు.
సైబర్ క్రైమ్ ఉన్నాయి, రకరకాల నేరాలు ఉన్నాయి కదా. అంటే దొంగతనాల గురించి ఇవన్నీ మీరు ఎలా ఆ, చూసుకోవాలా? అంతా లాక్ చేసి వెళ్ళిపోవడం కాదు. ఇంట్లో మనుషులు పెట్టుకొని ఏదైనా మీరు ఎక్కడైనా తప్పని పరిస్థితుల్లో వెళ్ళిపోవాలంటే అన్ని తీసుకొని వెళ్ళిపోవాలా. లేకపోతే బ్యాంకులో ఇట్లా బ్యాంకులు ఉంటాయి కదా, బ్యాంకులో పెట్టుకొని వెళ్ళి ఉండాలా. అయ్యా ఇంకోటి సార్ వచ్చి తీసుకుంటారు. కొద్దిగా జనాలు లేదని చెప్పి సారు మామూలుగా ఎందుకంటే వచ్చేవాళ్ళు దొంగ పోవాలి. సైబర్ క్రైమ్ ఉన్నాయి, రకరకాల నేరాలు ఉన్నాయి కదా. అంటే దొంగతనాల గురించి ఇవన్నీ మీరు ఎలా ఆ, చూసుకోవాలా? అంతా లాక్ చేసి వెళ్ళిపోవడం కాదు. ఇంట్లో మనుషులు పెట్టుకొని ఏదైనా మీరు ఎక్కడైనా తప్పని పరిస్థితుల్లో వెళ్ళిపోవాలంటే అన్ని తీసుకొని వెళ్ళిపోవాలా. లేకపోతే బ్యాంకులో ఇట్లా బ్యాంకులు ఉంటాయి కదా, బ్యాంకులో పెట్టుకొని వెళ్ళి ఉండాలా. అయ్యా ఇంకోటి సార్ వచ్చి తీసుకుంటారు. కొద్దిగా జనాలు లేదని చెప్పి సారు మామూలుగా ఎందుకంటే వచ్చేవాళ్ళు దొంగ పోవాలి.